నమస్కారం అండి. మనం ఏ పూజలైనా సరే చేసుకునేటప్పుడు వరలక్ష్మి వ్రతం కానీ, దుర్గా నవరాత్రులు కానీ, లేదా కృష్ణాష్టమి పూజలు కానీ, vinayaka chavithi పూజ అయినా సరే ముందుగా విఘ్నరాజుడికి గణపతికి చిన్న పూజ చేస్తామండి. ఆ పూజ చేసేటప్పుడు ప్రతి పూజకి కూడా అధాంగ పూజ అని చేస్తారు. అధాంగ పూజ అంటే ఏమిటి? ఆ దేవుని యొక్క శరీరంలో అన్ని భాగాలకి పూజ చేయడం అని అర్థం. జనరల్గా ఒక పెద్ద విగ్రహాన్ని కానీ దేవుని కానీ చూసేటప్పుడు ముందు కాళ్ళ దగ్గర నుంచి మొదలు పెట్టుకుని పై పైకి చూసుకుంటూ ముఖం చూడాలి అని ఒక సాంప్రదాయం ఉందన్నమాట. ఆ విధానంగా గణపతికి అధాంగ పూజ ఎలా చేయాలి, ఏ ఏ భాగాలకి పూజ చేయాలి అనేది నేను మీకు ఇప్పుడు తెలియజేస్తాను. పువ్వులు కానీ అక్షింతలు కానీ రెడీగా పెట్టుకుని ఇప్పుడు చెప్పేటువంటి శరీర భాగాలకి వరుసగా పూజ చేసుకుంటూ వెళ్ళాలి. అధాంగ పూజ. ఓం గణేశాయ నమః. పాదౌ పూజయామి. పాదాలకు పువ్వులు వేయాలి. ఓం ఏకదంతాయ నమః. గుల్భౌ పూజయామి. యాంకిల్స్కి వేయాలి పువ్వులు. ఓం విఘ్నరాజాయ నమః. జంఘే పూజయామి. కాఫ్ మజిల్స్కి పూజ చేయాలి. ఓం శూర్పకర్ణాయ నమః. జానుని పూజయామి. నీస్ మోకాళ్ళకు పూజ చేయాలి. ఓం అకువాహనాయ నమః. ఊరు పూజయామి. తొడలు థైస్కు పూజ చేయాలి. ఓం హేరంభాయ నమః. కటిం పూజయామి. పెల్విక్ రీజన్ పూజ చేయాలి, అంటే పొట్ట కింద భాగంలోకి పూజ చేయాలి. ఓం కుమారసూనవే నమః. నాభిం పూజయామి. బొడ్డుకు పూజ చేయాలి, నేవల్ రీజియన్. ఓం లంబోదరాయ నమః. ఉదరం పూజయామి. పెద్ద బొజ్జగల గణపతికి ఉదరానికి పూజ చేయాలి. ఓం గౌరీసుతాయ నమః. స్తనౌ పూజయామి. చెస్ట్ ఏరియాలో పూజ చేయాలి. ఓం గణనాయకాయ నమః. హృదయం పూజయామి. లెఫ్ట్ సైడ్ హార్ట్ ఉండే ప్లేస్లో పూజ చేయాలి. ఓం స్థూలకంఠాయ నమః. కంఠం పూజయామి. నెక్కు పూజ చేయాలి, మెడకు. ఓం స్కందాగ్రజాయ నమః. స్కంధౌ పూజయామి. షోల్డర్స్ భుజస్కంధాలకు పూజ చేయాలి. ఓం పాశహస్తాయ నమః. హస్తౌ పూజయామి. చేతులకు పూజ చేయాలి. ఓం గజవక్త్రాయ నమః. వక్త్రం పూజయామి. వక్త్రం అంటే ముక్కు, ఇక్కడ గణపతికి తొండానికి పూజ చేయాలి. ఓం వటవే నమః. నేత్రౌ పూజయామి. కళ్ళకు పూజ చేయాలి. ఓం శూర్పకర్ణాయ నమః. కర్ణౌ పూజయామి. పెద్ద పెద్ద చెవులకు పూజ చేయాలి. ఓం పాలచంద్రాయ నమః. లలాటం పూజయామి. ఓం సర్వేశ్వరాయ నమః. శిరం పూజయామి. తల మీద వెయ్యాలి. ఓం గణాధిపాయ నమః. సర్వాణి అంగాని పూజయామి. అంటే నెత్తి మీద నుంచి మొత్తం బాడీ అంతా పడే విధంగా పువ్వులు అక్షింతలు వెయ్యాలి అని అర్థం. ఇది అయిన తర్వాత గణపతికి చిన్న స్తోత్రం. సుముఖైశ్చ ఏకదంతైశ్చ కపిలో గజకర్ణకః లంబోదరస్య వికటో విఘ్నరాజో గణాధిపః.
ధూమకేతు గణాధ్యక్షో పాలచంద్రో గజాననః వక్రతుండ శూర్పకర్ణ హేరంబ స్కందపురజ షోడశైతాని నామాని ఎప్పటేత్ శృణుయారభే విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తదా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తం నజాయతే అని చదువుకోవాలండి. అర్థమైంది కదా? అంటే మనం వివాహానికి కానీ, విద్య ప్రారంభించేటప్పుడు కానీ, ఏదైనా ఈ ప్రయాణం ప్రారంభించేటప్పుడు, ఏ పనైనా సరే, యుద్ధం ప్రారంభించేటప్పుడైనా సరే ఇది ముందుగా చదువుకుని విఘ్నేశ్వరుడికి పూజ చేసుకోవాలని అర్థం. ఇది చదివిన తర్వాత గణపతికి అష్టోత్తరం చదువుకుని మిగిలిన పూజా విధానం అంతా కూడా పూర్తి చేసుకోవాలి. ఈ విధంగా పూజ చేసుకుని అందరూ కూడా గణపతి యొక్క ఆశీస్సులు పొందండి. శుభం భూయాత్.